ఒకప్పుడు పార్వతి పర్వతరాజు హిమాలయ కుమార్తె శివుని ప్రేమించింది. శివుడు తన తపస్సులో మునిగిపోయి ఉండగా పార్వతీ దైవ ప్రేమను గెలుచుకునేందుకు తీవ్రతరమైన తపస్సు చేయడం ప్రారంభించింది. ఎన్నో సంవత్సరాలు గడిచినా శివుడు ఆమె ప్రేమను గమనించలేదు. ఈ సమయంలో తారకాసుర అనే రాక్షసుడు దేవతలపై అతి బలవంతంగా ప్రభావం చూపడం వల్ల దేవతలు పార్వతీని ప్రోత్సహించి శివుని ప్రేమను గెలుచుకోవాలని కోరారు. ఇక శివ తన తపస్సు నుంచి మేల్కొని పార్వతీ యొక్క తపస్సును గుర్తించాడు. ఆమెలోని నిజమైన ప్రేమను చల్లగా అంగీకరించి ఆమెకు వివాహం చేసుకోవడానికి అంగీకరించారు. ఈ దివ్యమైన పెళ్లి మహాశివరాత్రి రోజున జరిగింది. ఆ రోజున విశ్వంలో శివ మరియు పార్వతీ కలయిక శక్తిని మరియు సమతుల్యతను సూచించే దివ్య ఘట్టంగా నిలిచింది. పెళ్లి అనంతరం శివ మరియు పార్వతీ కుమారుడిగా కార్తికేయ జన్మించాడు. కార్తికేయ తన తండ్రి నుండి శక్తిని పొందాడు మరియు తారకాసుర అనే రాక్షసుని ఓడించి స్వర్గాన్ని రక్షించాడు. ఈ గొప్ప ఘట్టం మహాశివరాత్రి రోజు కలయికను శక్తితో ధృవీకరించింది. శివ మరియు పార్వతీ యొక్క ప్రేమతో ప్రపంచం పూర్తిగా మార్చబడింది. వారి ప్రేమ ఎప్పటికీ సాగుతూ సృష్టి మరియు విధ్వంసం మధ్య సమతుల్యతను ప్రతిబింబిస్తుంది. ఈ కథ నేడు మహాశివరాత్రి రోజు భక్తులు శివుని పూజలు, ఉపవాసాలు మరియు ధ్యానం చేస్తూ విశ్వశాంతి మరియు ఆధ్యాత్మిక పురోగతి కోసం ప్రార్థన చేస్తారు. మహాశివరాత్రి మనకు శక్తి, ప్రేమ, ధర్మం మరియు ప్రపంచం యొక్క అనివార్య సమతుల్యతను తెలియజేస్తుంది.